Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ మధ్య జరిగిన jubilee hills ఎన్నికల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ ఎన్నికల రిజల్ట్స్ తరువాత బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి, దీని గురించి, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణాలు ఏంటి, ఇటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నవంబర్ 14న విడుదలైన తెలంగాణలోని jubilee hills అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దాదాపు 25,000 ఓట్ల ఆధిక్యతతో గెలుపొందడం జరిగింది. కాకపోతే ఈ సీటు ఇంతకు ముందు బీఆర్ఎస్ ఖాతాలో ఉండేది. ఇక్కడ బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి శ్రీ గోపీనాథ్ 2018లో, 2023లో ఈ అసెంబ్లీ నుంచి గెలుపొందడం జరిగింది. కాకపోతే ఆయన ఈ మధ్య మరణించడంతో ఇక్కడ బై ఎలక్షన్ రావడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం సింపతితోని ఎలాగైనా సరే ఈ అసెంబ్లీ ఎలక్షన్ చాలా ఈజీగా గెలుపొందడం జరుగుతుందని అనుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది, బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం ఏంటి, కాంగ్రెస్ గెలవడానికి కారణం ఏంటి, దీని గురించి ఈ వీడియోలో కొంచెం డిస్కస్ చేసుకుందాం. ముందుగా కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని శ్రీ revanthreddy గారు సాయశక్తుల ఆయన కున్న బలాలన్నింటినీ పూర్తిగా దీని మీదే పెట్టడం జరిగింది. ఆయన ఈ ఎన్నికలో ఎలాగైనా గెలవాలని చెప్పి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన చేసినవి ఏంటంటే, ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి నుంచి సర్వేలు తెప్పించుకొని ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వీక్గా ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం బలాలేటి, దీన్ని అనుసరించి ఆయన ఎప్పటికప్పుడు తన వ్యూహాలను మార్చుకుంటూ తను దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. కానీ దీనికి విరుద్ధంగా బీఆర్ఎస్ చాలా ఈజీగా మేము ఎలాగైనా గెలిచేస్తామని అతి విశ్వాసంతో ఉంది. ఇక్కడ కాంగ్రెస్కి మూడు మెయిన్ రీజన్స్ కలిసి వచ్చాయి. ఇక్కడ మొట్టమొదటగా బీఆర్ఎస్కి సింపతి ఓట్లు పడతాయని అనుకున్నారు. కాకపోతే అక్కడ కరెక్ట్గా గత సంవత్సర కాలంగా తర్వాత నుంచి ఇంతవరకు ఎప్పుడూ కూడా బయటకు రాని ఆయన తల్లిగారు బయటకు వచ్చి ఈ గోపీనాథ్ గారి భార్య ప్రస్తుతం ఎలక్షన్లో నిలబడిన గోపీనాథ్ గారి భార్య మీద చాలా అభియోగాలు చేయడం జరిగింది. ఈ అభియోగాల్ని కొంచెం ఆవిడ చాలా పకడ్బందీగా చేయడం జరిగింది. వాటన్నిటిని ప్రజలు నమ్మడం కూడా చాలా వరకు జరగడం వల్ల ఈరోజు ఆవిడకి సింపతి ఓట్లు పెద్దగా రాలేదు. అదేవిధంగా రెండోది ఏంటంటే ముస్లింలు, క్రిస్టియన్స్ ఇక్కడ ఒక భారీ ఎత్తున వాళ్ళ ఓటింగ్ ఉంది. కాకపోతే వాళ్ళందరూ బీజేపీకి ఆపోజిట్గా ఓటు వేయాలంటే ఈరోజు దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వాళ్ళంతా బీజేపీకి ఓటు వేయడం జరిగింది. ఇక్కడ ఎంఐఎం కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం వల్ల, అజారుద్దీన్కి ఈ మధ్యనే ఒక మంత్రి పదవి ఇవ్వడం వల్ల, ఇవన్నీ ముస్లింల్లో కాంగ్రెస్ పట్ల ఒక సానుకూలతను తీసుకురావడం జరిగింది. దీనివల్ల మైనార్టీ ఓట్లన్నీ కాంగ్రెస్కి మెజార్టీగా పోలవడం జరిగింది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన ఇంకో విషయం ఏంటంటే గోపీనాథ్ గారు గెలవడంలో ఆయన మొదటి నుంచి తెలుగుదేశం మూలాలు ఉన్న వ్యక్తి. ఆయన గెలవడంలో పూర్తిగా చాలా వరకు తెలుగుదేశం ఓటర్లు ప్రభావితం చేశారు. వాళ్ళందరినీ తన వైపు తిప్పుకోవడంలో revanthreddy గారు చాలా వరకు సఫలీకృతం అవ్వడం జరిగింది. కాబట్టి దీనిలో ఈ మూడు విషయాల ఆధారంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధించడం జరిగింది. ఇక brs party ఎందుకు వెనుకబడిపోయిందంటే ఇక్కడ brs party చాలా వరకు అతి విశ్వాసంతో వెళ్ళడం జరిగింది. అదీగాక ఇక్కడ గణనీయంగా తెలుగుదేశం సింపథైజర్స్ ఉన్నారని తెలిసి కూడా వాళ్ళు చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేయడం, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉండడం వల్ల వాళ్ళ ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీద అనవసరమైన విమర్శలు చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఆయనతో స్నేహం చేసి చేయడం వల్ల ఇక్కడ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఇక్కడ బీఆర్ఎస్ గెలిస్తే అది జగన్మోహన్ రెడ్డి గెలిచినట్టే అనే ఒక విధమైన భ్రమలోకి వెళ్ళిపోయి వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయడం జరిగింది. ఇకనైనా సరే brs party క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వాళ్ళు ఎక్కడ ప్రాబ్లం ఉందనేది ఆ ప్రాబ్లం మీద ఏమైనా సరే ఉద్యమాలు చేస్తే ముందు ముందు వచ్చే 2028 ఎలక్షన్లకైనా సరే brs party కోలుకోవడం జరుగుతుంది. లేదంటే brs party గత ఎన్నికల్లో 2023లో జరిగిన ఎన్నికల నుంచి ఇంతవరకు ప్రతి ఎన్నికల్లోనే ఓడిపోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోకపోవడం, అతి విశ్వాసం, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి లాగానే సామాజిక మాధ్యమాల మీద ఆధారపడడం వల్ల ఈ విధమైన రిజల్ట్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా సరే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని ఈ ఓటమికి, ఇంతకుముందు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇద్దరు కూడా మేమన్నీ మంచిగా చేసాము, ప్రజలే తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు, ప్రాబ్లం అంతా ప్రజల్లో ఉంది అనే ఈ టైప్ ఆఫ్ దీన్ని తగ్గించుకుంటే భవిష్యత్తులో వాళ్ళ పార్టీకి మనుగడ సాధ్యమవుతుంది. లేదంటే ఇదే విధమైన ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తే ముందు ముందు మరింత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి రావచ్చు. కాకపోతే ఎక్కడైనా సరే brs party వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకొని క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రతి ఓటు ముఖ్యమే అనుకొని దానికి తగ్గట్టు వ్యూహాలు రచించుకుంటేనే వాళ్ళు ఒక పార్టీగా 10 కాలాల పాటు నిలబడడం జరుగుతుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మరిన్ని ముందు ముందు పెట్టడం జరుగుతుంది. Thank you. Thank you very much.